ఉత్తరప్రదేశ్లోని ఓ లవ్ మర్డర్ పోలీసులకు కోపం తెప్పించింది. ఎందుకంటే దారుణంగా హత్య చేసిన దుండగులు పారిపోయారు. లొంగిపోతే సరి, పారిపోతే ఎన్కౌంటర్ చేస్తామని పోలీసులు హెచ్చరించారు. అసలే యోగి సీఎం. ఈ హత్య కాస్త గ్రేటర్ నోయిడాలో సంచలనంగా మారడంతో పోలీస్ బాసులు లొంగిపోకుంటే ఏసేయమని చెప్పారు. ఇంకేముంది, పోలీసు ప్రత్యేక బలగాలు రంగంలోకి దిగాయి. నోయిడా నుంచి ఢిల్లీ వరకు జల్లెడ పట్టారు. అక్కడే అర్ధరాత్రి సమయంలో తుపాకీ కాల్పుల చప్పుళ్లు స్థానికులను భయభ్రాంతులకు గురిచేశాయి. ఈ కాల్పుల వెనక అందమైన రొమాంటిక్ ప్రేమ కథ ఉందని పోలీసుల విచారణలో తేలింది. కానీ లవర్ గాని సైకో అయితే బుల్లెట్ దించుతామని, నేరాలకు యోగి స్టేట్లో తావు లేదని మరోసారి నిరూపించారు పోలీసులు. గ్రేటర్ నోయిడాకు దగ్గరలోని గ్రామం పేరు హబీర్పురా. ఇక్కడ చుట్టుపక్కల కంపెనీల్లో పనిచేసే వారంతా కూడా ఈ గ్రామంలో అద్దెకుంటూ ఉంటారు. అలానే ఉత్తరప్రదేశ్లోని కన్నౌజ్ ప్రాంతం నుంచి వచ్చిన సుమిత్ కౌశల్ అనే యువకులు ఓ ఇంట్లో అద్దెకు దిగారు. వీరిద్దరూ దగ్గరి బంధువులు. ఓ కంపెనీలో మంచి ఉద్యోగాలే చేస్తున్నారు. అయితే ఇంటి పెంట్ హౌస్ లోని 2 గదులను అద్దెకు తీసుకుని ఉంటున్నారు సుమిత్ కౌశల్. సరిగ్గా అద్దెకు దిగిన 3 నెలల తర్వాత ఇంటి ఓనర్ కూతురు పింకీ ఏకంగా సుమిత్కు పడిపోయింది. వచ్చి పోయే క్రమంలో చూసుకునే చూపులు కాస్త ప్రేమకు దారితీశాయి. అంతేకాదు, నేటి యువత ఎలా ఉంటుంది, జెట్ స్పీడు, చూపులతోనే శృంగారం చేసుకునే జనరేషన్ ఇది. అలానే పింకీ కూడా సుమిత్కు డీప్గా పడిపోయింది. సుమిత్ ఆమె ఇంట్లోకి వెళ్లి కలవలేడు. కానీ పింకీ మాత్రం బట్టలారేసేందుకు, వడియాలు ఎండబెట్టేందుకు టెర్రస్ మీదకొచ్చేది. ఆ క్రమంలోనే సుమిత్తో కలిసి గదిలో రొమాన్స్ చేసుకునేది. ఇక వీరిద్దరికీ కాపలా కౌశల్ మెట్ల మీద ఫోన్ చూసుకుంటూ ఎవరైనా వస్తే వెంటనే వెళ్లి పింకీని అలర్ట్ చేసేవాడు. పింకీ వెంటనే బట్టలు సర్దుకుని బయటకు వచ్చి పతివ్రత గెటప్లో కిందకెళ్ళిపోయేది. ఇలా 2 ఏళ్ల పాటు శృంగార యుద్ధం చేసుకున్నారు పింకీ సుమిత్. ఇంతలో పింకీకి పెళ్లి సంబంధాలు చూస్తూ ఉన్నారు ఆమె పేరెంట్స్. ఎందుకంటే అప్పటికి ఆమె డిగ్రీ పూర్తి చేసి 3 ఏళ్లు దాటింది. ఎలాగైనా సరే పెళ్లి చేసి పంపేయాలని ఓ పెళ్లి కొడుకును పెళ్లి చూపులకు పిలిపించారు. కానీ పింకీ మాత్రం సుమిత్నే పెళ్లి చేసుకోవాలని బలంగా కోరుకుంది. ఇటు సుమిత్ కూడా ఆమెనే పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. దీంతో తనకు నచ్చిన సంబంధాలను రిజెక్ట్ చేయడం మొదలుపెట్టింది. అయితే ఓసారి కౌశల్ ఊరెళ్లాడు. చిక్కిందే సందంటూ పింకీ తన ప్రియుడు సుమిత్ గదిలోకి వెళ్లి ఎంజాయ్ చేస్తూ ఉంది. ఇక పింకీ తల్లిదండ్రులు కూడా బయటకు వెళ్లారు. ఇంట్లో ఎవరూ లేకపోవడంతో తమ వారెవరో రారనేది ఆమె ధైర్యం. కానీ బయటకు వెళ్లిన ఆమె తల్లి వెంటనే తిరిగి వచ్చేసింది. పింకీ కింద కనిపించకపోవడంతో పైకి వెళ్ళగా సుమిత్ గదిలో నుంచి మాటలు వినిపించాయి. వెంటనే కిటికీ కాస్త తెరిచి ఉంటే అందులో నుంచి చూసి షాక్ అయిపోయింది. పింకీ ప్రియుడితో ఎంజాయ్ చేస్తోంది. దీంతో తల్లి గుండె బద్దలైపోయింది. ఏమీ ఎరుగనట్టే కిందికొచ్చి తన భర్తకు విషయం చెప్పింది. అతను తన సోదరుడిని పిలిచి పైన గదిలో ఉన్న సుమిత్ను పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టి సామాన్లు బయటపడేసి వెలేశారు. దీంతో పరువు పోవడమే కాదు, ఒళ్ళు హోనమైపోయింది. మరోవైపు పింకీ మాత్రం తాను సుమిత్ని ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటానని చెప్పింది. ఆమెను కూడా 2 పీకి ఇంట్లోకి తీసుకెళ్లాడు తండ్రి. గ్రామ పెద్దలు వారించి ఆ కుర్రాడిని వేరే చోటికి పంపించేశారు. ఓ కిలోమీటర్ దూరంలో ఊరి చివరన ఉన్న మరో ఇంట్లోకి అద్దెకు దిగాడు సుమిత్. అయినా కూడా పింకీతో రిలేషన్ మాత్రం కంటిన్యూ అయింది. ఈసారి పింకీ ఫ్రెండ్స్ ఇంటికి వెళ్తున్నానని చెప్పి లవర్ దగ్గరకు వచ్చేది. దీంతో ఆమె తండ్రి బయటకు పంపకుండా ఇంట్లోనే బంధించేవాడు. దీంతో పింకీకి సుమిత్కి మధ్య గ్యాప్ ఏర్పడింది.
అయితే పింకీ చేసిన పనికి టెర్రస్ మీద ఉన్న గదిని అద్దెకివ్వకుండా ఖాళీగా ఉంచేశాడు. పింకీ పెళ్లయ్యే వరకు ఇంటిని అద్దెకివ్వద్దని అనుకున్నారు ఆమె తండ్రి. కానీ పింకీ మరో అడుగు ముందుకేసింది. ప్రతిరోజు రాత్రి సమయంలో అందరూ పడుకోగానే గేట్లు తీసిపెట్టేది. బాత్రూమ్ బయట ఉండడంతో ఫోన్లో ప్రియుడికి మెసేజ్ పెట్టి రప్పించుకునేది. బయట నుంచి గడియ పెట్టేసి పైన గదిలోకి వెళ్లి ప్రియుడితో గడిపి వచ్చి మెల్లిగా తన గదిలోకి వెళ్లి పడుకునేది. అలా చాలా రోజులుగా సాగింది. ఎందుకంటే ఆమె ప్రత్యేకమైన గదిలో పడుకునేది. తల్లిదండ్రులేమో వేరే గదిలో పడుకునేవారు. ఒకతే కూతురు కావడంతో గారాబంగా పెంచుకున్నారు. కానీ పింకీ మాత్రం అందరూ పడుకోగానే తన గది నుండి బయటకు వచ్చేసేది. ఇక కొద్ది రోజుల తర్వాత మనం లేచిపోదామని సుమిత్ని కోరింది. కానీ అప్పటికే అతను ఈగోకి ఫీల్ అయిపోయాడు. అతనికి పింకీని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. తన పరువు తీశారు, కొట్టి పంపించేశారు. కాబట్టి పెళ్లి చేసుకోవద్దనుకున్నాడు. అలా చేసినా బాగుండేదేమో, కానీ ఆమె ఇంట్లోని నగలో డబ్బును కూడా దోచుకొని పైగా చంపేసి వెళ్లాలనుకున్నాడు. అలాగే తల్లిదండ్రులు చెత్త సంబంధాలు తెస్తున్నారనే అసంతృప్తి కూడా పింకీలో ఉంది. ఇక సుమిత్ తనకంటే 4 ఏళ్లు చిన్న అయినా కూడా తనను పెళ్లి చేసుకోవాలని కోరుకుంది. మరోవైపు పింకీతో చాలా రోజులు గడిపిన తర్వాత, మరీ ముఖ్యంగా ఆమె బంధువుల చేతిలో తన్నులు తన తర్వాత ఆమె మీద ప్రేమ చచ్చిపోయింది. కేవలం ఆమెతో ఎంజాయ్ చేయాలనుకున్నాడు, చేశాడు కూడా. కానీ పింకీ నుంచి లేచిపోదామని ఒత్తిడి పెరగడంతో అక్టోబర్ 1న తాను రాత్రి సమయంలో మీ ఇంటికి వస్తాను, మీ ఇంట్లో ఉన్న మొత్తం నగలు డబ్బు తీసుకుని పైకిరా, నీకోసం మీ ఇంటి మీద వెయిట్ చేస్తానని చెప్పాడు సుమిత్. ఆమె సరేనంది. రాత్రి 1 గంట దాటిన తర్వాత మేడ మీదకు చేరిన తర్వాత మెసేజ్ పెట్టాడు సుమిత్. అప్పటికే ఆమె రెడీ అయింది. పింకీ పెళ్లి కోసం దాచిపెట్టిన 4 లక్షల డబ్బు, 14 తులాల బంగారం తీసుకుని బట్టల బ్యాగ్తో మేడ మీదకొచ్చింది. అక్కడ సుమిత్ ఫ్రెండ్ కౌశల్ కూడా ఉన్నాడు. ఇక ఆమె గదిలోకి వెళ్ళిన తర్వాత డబ్బు నగలు చూడగానే సుమిత్ ఆమెను వెంటనే చంపేయాలనుకుని చంపేశాడు. ఇద్దరూ కలిసి ఆమెను చున్నీతో మెడకు ఉరేసి చంపారు. ఆత్మహత్య చేసుకున్నట్లు కిటికీకి చున్నీని మెడకు వేసి పింకీని వేలాడదీశారు. డబ్బు నగలతో పాటు మొత్తం బ్యాగు తీసుకుని పారిపోయారు హంతకులు. ఆ మరునాడు ఉదయం 6 గంటలకు నిద్రలేచిన పింకీ తల్లిదండ్రులు ఉదయం కూతురు గదిలో లేకపోవడంతో కంగారు పడ్డారు. చుట్టూ చూసినా కనిపించలేదు. దీంతో పైన గదిలోకి వెళ్లి చూడగా చనిపోయి ఉంది. అది చూసి వెంటనే స్థానిక బంధువుల సాయంతో ఆసుపత్రికి తరలించగా చనిపోయిందని చెప్పారు డాక్టర్లు. మెడకు ఉరేసి చంపారని తెలిపారు. దీంతో ఎకోటెక్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు ఆమె తండ్రి. తమ కూతురు ఆత్మహత్య చేసుకోలేదని, ఇంట్లో డబ్బులు, బంగారం, పింకీ బట్టలు కూడా లేవని తెలిపాడు. అప్పుడే పింకీ లవర్ సుమిత్పై అనుమానం వ్యక్తం చేశారు. ఈ హత్య కాస్త స్థానికంగా సంచలనం సృష్టించింది. పోలీసులు సుమిత్ కోసం గాలింపు చర్యలు చేపట్టినా ఫలితం లేకుండా పోయింది. చివరకు ప్రత్యేక టీములు రంగంలోకి దిగాయి. అతని సొంతూరులో కూడా పోలీసులు నిఘా పెట్టారు. అయితే అతని ఫోన్ ఢిల్లీలో ఆన్ కావడంతో పోలీస్ టీం సెలెక్ట్ అయ్యాయి. వెంటనే ఫోన్ లొకేషన్ ఆధారంగా సంగం విహార్లో ఉన్నారని గుర్తించారు పోలీసులు.
అడిషనల్ డీసీపీ రాజీవ్ దీక్షిత్ తన టీములను మూడు వైపులా పంపించారు. ఫోన్ని ఆన్ చేస్తూ మాట్లాడేసి స్విచ్ ఆఫ్ చేసేస్తూ ఉన్నాడు సుమిత్. ఇటు కౌశల్ ఫోన్ కూడా ఆన్ ఆఫ్ అవుతుంది. దీంతో ఇద్దరు ఒకే దగ్గర ఉన్నారని పోలీసులు ట్రాప్ చేశారు. సరిగ్గా రాత్రి 2 గంటల ప్రాంతంలో ఇద్దరు ఫోన్ ఆన్లు చేసి తమ వారితో మాట్లాడుతూ పోలీస్ సైబర్ టీంకి చిక్కారు. వెంటనే 10 మంది పోలీస్ టీం సంగం విహార్లోని చిన్నపాటి అడవిలో ఉన్న ఏరియాలో నక్కినట్లు గుర్తించారు. మూడు వైపులా చుట్టుముట్టి లొంగిపోమని ఆదేశించారు పోలీసులు. చివరకు ఇక తప్పదని లొంగిపోతామని చెప్పిన సుమిత్, కౌశల్ చేతులెత్తారు. చుట్టూ చీకటి కావడంతో పోలీసులకు కూడా కాస్త ఇబ్బందిగా మారింది. అప్పుడే ఏఎస్ఐ సుమిత్ను పట్టుకుని తీసుకొస్తూ ఉన్నారు. అతని నడుం బెల్ట్ను గట్టిగా పట్టుకుని లాక్కొస్తూ ఉండగా ఏకంగా ఎస్ఐ తుపాకీ లాక్కొని దగ్గరకు వస్తే చంపేస్తానని బెదిరించాడు. దీంతో మిగతా పోలీసులు అలర్ట్ అయ్యారు. తుపాకీ లాక్కుని పారిపోతున్న సుమిత్ పైకి సిఐ కాల్పులు జరిపారు. అది కూడా అతి దగ్గర నుంచి. దీంతో రెండు కాళ్లలోకి బుల్లెట్లు చొచ్చుకుపోయి కుప్పకూలిపోయాడు. ఇక కౌశల్ పోలీసులు ఎన్కౌంటర్ చేస్తారన్న భయంతో నేలపై బోర్లా పడుకుని నన్ను చంపొద్దు సారంటూ ఏడవడం మొదలుపెట్టాడు. బుల్లెట్ గాయాలైన సుమిత్ను ఆసుపత్రిలో చేర్చారు పోలీసులు. గాయాలు మానిన తర్వాత కోర్టులో ప్రవేశపెట్టనున్నారు. అయితే ఆ రోజు ఏమాత్రం తప్పించుకుని ఇద్దరు పారిపోయినా సరే చచ్చేవారే. ఎందుకంటే పోలీసులకు ఇద్దరు విషయంలో ఉన్నతాధికారులు స్వేచ్ఛనిచ్చేశారు. యూపీలో నేరాలు పెరుగుతూనే ఉన్నాయి. ఎంత శిక్షించినా కూడా ప్రేమ హత్యలు, ఆస్తి హత్యలు, అక్రమ బంధాల హత్యలు ఆగడం లేదు. దీంతో ఒక్కొక్కరికి వణుకు పుట్టించేందుకు తేడా చేస్తే వేసేయాలనుకున్నారు. పోలీస్ తుపాకీ లాక్కొని సుమిత్ చాలా పెద్ద తప్పు చేశాడు. కాస్తలో ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నాడని చెప్పొచ్చు. ఈ కాల్పుల ఘటన కూడా యూపీలో సంచలనంగా మారింది. ప్రేమ హత్యలకు కూడా ఎన్కౌంటర్లు మొదలుపెట్టిన యోగి సర్కార్ అంటూ సోషల్ మీడియాలో వీడియోలు వైరల్ అయ్యాయి. అయితే మతాలతో సంబంధం లేకుండా తమకు న్యాయం చేశారని పింకీ తల్లిదండ్రులు పోలీసులకు కృతజ్ఞతలు చెప్పారు. ఆ పోలీసు కాల్పుల్లో మా బిడ్డను చంపిన నీచులు చనిపోతే ఇంకా బాగుండేదని ఎంతో సంతోషించేవారమని పింకీ తల్లిదండ్రులు మీడియాతో చెప్పడం గమనార్హం. అలా చిల్లారి ప్రేమ కాస్త హత్యకు దారితీసింది. ఈ వార్త యూపీని షేక్ చేస్తూ ఉంది. మరి ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.